ఏపీలో వైసీపీ పరిస్థితి చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కావడం లేదు. ఏపీలో ప్రస్తుతం ప్రభుత్వమే లేదని, పాలన పడకేసిందని వాదించే వైసీపీ నేతలు కూటమి ప్రభుత్వంపై ఏ ప్రాజెక్టు పూర్తి చేసినా తమ ఖాతాలో వేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను పరోక్షంగా జనాల్లోకి తీసుకెళ్తున్నారు. విశాఖలో Google data centre, constable D S C ఉద్యోగాలు, ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్, ఇలా ప్రాజెక్టు పని పూర్తయిన క్రెడిట్ తనదేనని చెప్పుకుంటుంది. విశాఖలో గూగుల్ సంస్థ దాదాపు పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టనుంది. రాబోయే ఐదేళ్లలో విడతల వారీగా ఈ పెట్టుబడిని పెట్టనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా ప్రత్యక్షంగా ఆరు వేల మందికి ఉపాధి లభించనుంది. అయితే వైసీపీ ఈ ప్రాజెక్టు తమ ఘనతే అని చెప్పుకునే ప్రయత్నం చేసింది. రెండు వేల ఇరవై మూడులో విశాఖపట్నంలో నిర్వహించిన గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ వేదికగా అనేక ఒప్పందాలు చేసుకున్నామని, అందులో భాగంగానే గూగుల్ ప్రతినిధులతో చర్చలు జరిపామని నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నారు. వైసీపీ ఒక్క గూగుల్ డేటా సెంటర్తోనే ఆగిపోలేదు. తాజాగా ఫైనల్ స్టేజ్ కు చేరుకున్న భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విషయంలోనూ వైసీపీది ఇదే డ్రామా నడుస్తుంది. నిజానికి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు చంద్రబాబు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలోనే శంకుస్థాపన చేశారు. అయితే ఆ సమయంలో భోగాపురం ఎయిర్పోర్ట్ ను జగన్ తీవ్రంగా వ్యతిరేకించారు. కోర్టుల్లో కేసులు కూడా వేయించారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత టెండర్లు రద్దు చేశారు, పనులను నిర్లక్ష్యం చేశారు. అయితే కూటమి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ పనులను పరుగులు పెట్టించింది. ట్రయల్ రన్ కూడా పూర్తి చేసింది. తీరా ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు ఫైనల్ స్టేజ్ కు చేరుకునేసరికి వైసీపీ క్రెడిట్ కోసం తాపత్రయపడుతుంది. ఇలా ప్రతి విషయంలోనూ క్రెడిట్ కోసం పాకులాడుతున్న వైసీపీని చూసి జనం ముక్కున వేలేసుకుంటున్నారు. రాజకీయాల్లో మాటలు చెప్పడం వేరు, చేతల్లో చూపించడమూ వేరు. కానీ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో ఒక వింత ధోరణి కనిపిస్తోంది. ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించి అభివృద్ధిని గాలికి వదిలేసిన ఫ్యాన్ పార్టీ నేతలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం సాధిస్తున్న విజయాలకు రంగులు పూసుకునేందుకు తాపత్రయపడుతున్నారు. తమ హయాంలో కేవలం శంకుస్థాపనకే పరిమితమైన జగన్ ఇప్పుడు పరుగులు పెడుతున్న పనుల క్రెడిట్ ను క్లెయిమ్ చేసుకోవడం అంటే ఆత్మవంచన చేసుకోవడమే.